అని హన్నా అడిగింది. ఏమని తెలుసా? నాకు ఒక బిడ్డనిస్తే ప్రభువా, ఆ బిడ్డను నీ కోసం పెంచుతానయ్యా, ఆ బిడ్డను నీ సన్నిధిలో ఉంచుతానయ్యా అని మాటిచ్చి, దేవుడికి మాటిచ్చి వెళ్ళి ఏమండి తర్వాత ఎలకానా దగ్గరికి వెళ్ళింది. అప్పుడు కొన్నాళ్ళకి సమూయేలు పుట్టాడు. సమూయేలు దేవుని సన్నిధిలో హన్నా బిడ్డనిస్తానని ఇచ్చిన వాగ్దానం ఎట్లా నిలబెట్టుకుందో చూసారా? అయితే పుట్టిన తర్వాత మూడు సంవత్సరాల వరకు పాలు విడ తర్వాత నేను దేవుడికి అప్పచెప్తానని వాగ్దానం చేసుకుంది.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అయితే చేసిన వాగ్దానము దేవుడిచ్చిన ఆ బిడ్డకు తగినట్టుగా ఎవడి ఎవడు తీసుకున్న తీర్మానం ఏదైతే ఉందో చూసారా? నా దేవుడికి ఇస్తానని నేను కోరుకున్నాను, అది నేను ఇంకా కంపల్సరీగా ఇచ్చేయాల్సిందే, లేకపోతే ఏమంటే ఏమో ఎటుపోయి ఏమో వచ్చిద్దో. అబ్రహాం దగ్గరికి వెళ్ళి, అబ్రహామా నీకు కలిగిన కుమారుడు నాకు ఇస్తావా అంటే అబ్రహాం ఏడ్చుంటాడా లేదా? ఒక మాట చెప్పండి, ఏడ్చాడా? నూరు సంవత్సరాల ప్రాయంలో లేక లేక ఒక బిడ్డనిచ్చి నాకు మళ్ళీ అడుగుతావేంది అనే ఆలోచన వచ్చిందా లేదా? లేదా రాలేదా? నేను చెప్పనా? వచ్చింది, వచ్చే ఉండిద్ది కూడా. ఎందుకంటే తెలుసా? ఎందుకంటే మనిషి కదా అబ్రహాం కూడా, అబ్రహాం కూడా మనిషే, కానీ భక్తుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, మనిషే. సహజంగా మనిషిలో ఉన్న ఆలోచనలు ఏంటంటే, మనిషికి ఒక ఆలోచన ఉంటుంది, ఒకవేళ ఇస్తే ప్రతి ఒక్కరు అదే ఆలోచన ఉంటుంది ప్రతి ఒక్కరికి, ఇస్తే మళ్ళీ ఇవ్వటం అంటే కొంచెం, ఎందుకంటే మనము మనకు నమ్మి వాళ్ళు ఇచ్చారు కాబట్టి, మనం నమ్మి వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం ఏదో ఒక విధంగా ఎట్లాగైనా సరే ఆ సమయానికి దేవుడి మీద భారం వేసి ఇచ్చేయాలి, అవునా కాదా? ఇప్పుడు అబ్రహాం కూడా ఇప్పుడు బిడ్డని ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి.
ఎట్లా ఇవ్వాలంటే ఇచ్చింది ఎవరు?
దేవుడు.
జీవం కలిగిన దేవుడు. ఇచ్చింది జీవం కలిగిన దేవుడు. మరి అడిగింది ఎవరు?
జీవం గల దేవుడు.
ఇదేం పాయింట్? ఇయటం ఎందుకు, మళ్ళీ తిరిగి ఇవ్వటం ఎందుకు అని అంటే, ఇక్కడ మనిషి బుద్ధిని దేవుడు కనిపెడతాడండి. అంటే వీడికి ఇస్తే వీడికి ఇస్తే వీడు ఎలా ఉంటాడు, వీడికి ఇస్తే నా కోసం ఏమన్నా వాడబడతాడా, నా కోసం ఏమన్నా ఖర్చు చేస్తాడా, నా పనికి ఏమన్నా వాడు వాడబడతాడా, ఇంకా ఇద్దాం, వాడి మనసును చూస్తాను నేను ఎలాగ తెలుసు. మామూలు విషయం కాదు. ఏమండి, మనం ఏమి ఎత్తుతామో అదే కోస్తాం, అంతేనా?
కోస్తాం.
రైట్.
ఇప్పుడు బిడ్డను ఎత్తాడు అబ్రహాం, మళ్ళీ బిడ్డను కోసుకుంటాడా లేదా?
కోసుకుంది.
ఎట్లా కోసుకుంటాడు? ఇస్తేనే ఇవ్వాలి. ఇప్పుడు అడిగాడు కాబట్టి ఇవ్వాలి. కాస్త బాధపడ్డాడు ఇవ్వటానికి ముందు. ఎందుకు బాధపడ్డాడంటే మనిషి రూపంగా ఆలోచించాడు. దేవుడిచ్చాడు అనే ఒక ఆలోచన ఉందో.